Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం పెసర తొక్కు ఆవకాయ పచ్చడి చేసుకుందాం. ఈ పచ్చడిని చేసుకోవడానికి ముందుగా మనం ఒక గిన్నెలో సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని తీసుకోవాలి. ఇందులో వచ్చేసి మనము రాక్ సాల్ట్ని తీసుకొని గ్రైండ్ చేసేసాం. పొడి కొట్టుకున్న రాక్ సాల్ట్ని ఇందులో వేసుకుంటున్నాం అనమాట. ఇంకా కారం కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోకి కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా అయితే మనం కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. కలుపుకున్న తర్వాత ఇందులోకి వేయించుకొని పొడి కొట్టుకొని ఫిల్టర్ చేసుకొని పెట్టుకున్న ఆవపిండిని అయితే వేసుకొని కలుపుకోవాలి. Please do subscribe, like, share and comment to your videos. ఇప్పుడు ఇందులోకి మనం ఇంకొంచెం నూనె యాడ్ చేసుకుందాం. నూనె వేసుకున్న తర్వాత ఒకసారి మనం మళ్ళీ కలిపేసుకుందాం. ఇది మీరందరూ ట్రై చేసి ఎలా ఉందో మాకు కింద కమెంట్ సెక్షన్లో తెలపండి. అంతేనండి, ఈజీ యమ్మీ అండ్ టేస్టీ పెసర తొక్కు మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకరోజు ఊరనిచ్చిన తర్వాత వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share, comment, subscribe.